సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వస్తుంది కదా 14వ తారీఖున. దానికోసం అయితే మంచి బ్యానర్ చూశాను, మీరు చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అయితే వచ్చింది. మీరు తమ్నేల్లో కూడా చూసే ఉంటారు, ఇంకా కంప్యూటర్లో కూడా చూసే ఉంటారు. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే మనకి అను ఫాంట్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసాము టైటిల్ అనేది. సో తర్వాత ఇక మనకి ఒక కొటేషన్ కూడా ఇచ్చాను, ఆశలను ఆచరణలో పెడితే మనిషి మహనీయుడు అవుతాడు అని చిన్న కొటేషన్ తీసుకున్నాను. మనం ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో కొటేషన్తో అంబేద్కర్ జయంతిని అయితే బాగా చేస్తాము. సో చూశారు కదా, 130వ జయంతి శుభాకాంక్షలను తీసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ కొన్ని ఫొటోస్ కానీ ఇవన్నీ నీట్గా ఎంత అద్భుతంగా వచ్చిందంటే అంత అద్భుతంగా వచ్చింది. సో ఇక్కడ మేము చూసుకోవచ్చు నేను ఫోటో పెట్టుకునేది. ఇక్కడ 7, ఇక్కడ 7, 14 అంటే 14 కింద పెట్టానంటే ఈయన పుట్టింది 14 తారీఖు కాబట్టి నేను 14 ఫొటోస్ అయితే పెట్టాను. మీరు ఇంకా పెట్టుకోవచ్చు అనమాట, నేను పెట్టాను అనమాట. తర్వాత ఇక మీరు రౌండ్ షేప్లు కానీ నేను పెట్టుకోవచ్చు. సో ఎలా చేశాను అనేది మీకు సింపుల్గా చూస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత మీరైతే పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకోండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీని అయితే క్యాన్సిల్ నక్కుంటున్నాను. క్యాన్సిల్ నక్కిన తర్వాత న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లేయర్ సిమ్లో ఆపడుతుంది. లేయర్ సిమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ అని ఉంటుంది. ఇమేజ్ సైజ్కి వచ్చిన తర్వాత ఇది ఇట్టే అవుతుంది, 1280 ఎట్లాగే ఉంచండి. సో దీని ఒక్కటి తగ్గించుకుంటున్నాను చూడండి. ఇది మనం ఇక్కడ హైట్ అనేది తగ్గించుకున్నాను. హైట్ అనేది మనం చూడండి 380 పెట్టుకున్నాను. చూడండి హైట్ విడితేమో 1280, హైట్ ఏమో ఇది విడితేమో 1280, హైట్ ఏమో 380 పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. మీరు చూసుకోండి, మీకు ఎన్ని ఫొటోస్ ఎన్ని కావాలనుకుంటున్నారో ఎన్ని పెట్టుకున్న తర్వాత మీరు తెలిసిద్ది అనమాట ఎన్ని కావాలనుకుంటున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత నేనైతే ఫ్రమ్ గ్యాలరీ క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్గ్రౌండ్ డిలీట్ చేసుకుందాము. సో ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి సో నేను స్నాప్సీడ్లో వేస్తున్నాను. స్నాప్సీడ్ డిలీట్ చేసి పెట్టుకున్నాను. అంటే నేనైతే బ్లర్ చేశాను అంతే జస్ట్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకున్న తర్వాత ఇవన్నీ నేనైతే నేనే సొంతంగా ఎడిట్ చేసి పెట్టుకున్నానండి. సో మీకు తెలిసే ఉంటుంది. తర్వాత దీని అయితే సో దీన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే చిన్న చేసుకుంటున్నాను. చిన్న చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం కలర్స్ అని చేంజ్ చేసుకుందాము. సో ఇదైతే 98 పెట్టుకోండి. 98 -98 చూసుకుని ఖచ్చితంగా నాలాగే రావాలనుకుంటే మీరు ఇలాగే పెట్టుకోవాలి. సో చూసుకోండి. సో 98 పెట్టుకున్న తర్వాత కింద ఇదేమో శాచురేషన్ అనేది 40 పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు. తర్వాత ఇది 66 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు చూసుకోండి. సో ఎక్కువ వద్దు తక్కువ వద్దు 66 పెట్టుకున్న తర్వాత దీనికి అయితే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకున్న తర్వాత నేనైతే ఇంకొక ఇమేజ్ ఇచ్చాను. సో నేను మళ్ళీ లాస్ట్ టైం చాలాసార్లు ఇచ్చాను అనుకుంటా ఇమేజ్ అనేది. సో ఇది ఏంటంటే మనకి కొంచెం కలరింగ్ బాగుంటుంది అనమాట. సో దాన్ని అయితే తీసుకున్నాను. సో అది ఇక్కడే ఉండాలి. సో నేనైతే చాలా కష్టపడి చేశానండి. మీరు ఒక లైక్ చేసుకోవడం మీకు ఎంతోసేపు పట్టదు, జస్ట్ ఒక సెకండ్ కూడా పట్టదు మీకు లైక్ చేసుకోవడం అనేది. సో లైక్ చేసుకుంటే మన ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే సో జస్ట్ మన రెండే రెండు వీడియోస్ చూడండి, నచ్చితేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఖచ్చితంగా నచ్చుతాయి, నచ్చకుండా ఉండవు. సో నేనైతే ఇమేజ్ తీసుకున్నాను చూడండి.
సో ఇక్కడే ఉండాలి, ఇదనమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకుని టిక్ మార్క్ ఇచ్చుకొని సో ఇక్కడ దీన్ని అయితే చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకున్న తర్వాత సో దీన్ని ఏం చేశానంటే ఎక్స్పాండ్ చేసుకున్నాను, పెద్ద చేసుకోవట్లేదు. ఎక్స్పాండ్ అంటే ఏమంటే ఇక్కడ మూడు చుక్కలు నాకు చుక్కలు ఉన్నాయి కదా, ఈ చుక్కల్ని మన స్క్రీన్ సరిపడేటట్టు నాకు ఉంటే అది ఎక్స్పాండ్ అయిపోద్ది అనమాట. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కింద పంపించుకున్నాను. కింద పంపించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేస్తానంటే దీనికి ఏం చేస్తానంటే 98 పెట్టుకోండి. 98 చూడండి, 98 పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే 40 40 తర్వాత 66 చూడండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, 66 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే పైన దాన్ని ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. ఎంత తగ్గించుకుంటారంటే ఒక 40 పెట్టుకోండి, 40 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది 160 116 పెట్టుకోండి, అంటే 116 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు చూసుకోండి. నేనైతే 116 పెట్టుకున్నాను. సో మీరు లాస్ట్ వరకు చూడండి, నేను ఎలా చేశాను అనేది మీకు అర్థమైపోద్ది అనమాట. సో చూడండి, 116 పెట్టుకున్నాను. సో 116 ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. సో నేను 116 పెట్టుకున్నాను కదా. తర్వాత ఇది వచ్చేసరికి ఏంటంటే 35 పెట్టుకోండి. నేను రాసుకున్నానండి, నేనైతే ల్యాప్టాప్లో సేవ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇదేం చేస్తానంటే బ్రైట్నెస్ అనేది 11 పెట్టుకోండి. 11 ఎక్కువ వద్దు తక్కువ వద్దు, 11 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో మనకి ఈ టైప్ వచ్చింది. సో దీంట్లో మన ఫొటోస్ అనేది యాడ్ చేసుకొని మన ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవాలండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను అంబేద్కర్ ఫోటో అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అంబేద్కర్ ఫోటో తీసుకున్న తర్వాత దాన్ని యాడ్ చేసుకున్నాము. సో తర్వాత నేను రేపొద్దున మనకి నారా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే వస్తుంది కదా, సో దానికోసం అయితే మంచి బ్యానర్ చేశాను. సో సారీ గాయస్, సో ఇది వచ్చేసింది. సో నారా చంద్రబాబు గారికి అయితే బర్త్డే కోసం అయితే మంచి బ్యానర్ చేస్తున్నాను, చేశాను కూడా, మీకు రేపు అప్లోడ్ అవుతుంది. సో తర్వాత దాంట్లోకి వెళ్తున్నాను, అంబేద్కర్ గారి ఫోటో తీసుకోవాలి కాబట్టి సో నేను తీసుకున్నాను. సో చూడండి, ఇదైతే నాకు హెచ్డీలో వచ్చింది అనిపించింది. సో హెచ్డీలో లేకపోతే మీ కాడ హెచ్డీలో కూడా మీ కాడ ఉంటాయి, చాలా మన వీడియోస్లో చాలా ఉన్నాయి. సో నేనైతే చెప్పక్కర్లేదు, ఎందుకంటే నేను పిఎన్జీ ప్రొవైడ్ చేయమంటున్నారు చాలామంది. సో నేనైతే పిఎన్జీలో ప్రొవైడ్ చేయట్లేదు, తను ఫోన్స్ కూడా చేయట్లేదు. సో ఎందుకంటే నాకు ఎందుకు కాపీరైట్స్ పడతాయండి. తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఈ అంబేద్కర్ గారి ఫోటో అనేది హైలైట్ కాలేదు. హైలైట్ కాలేదంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ మీకు డ్రామా అని ఉంటుంది చూడండి. మీరు ఏం చేస్తారు, ఇక్కడ టచ్ చేస్తే మనకి ఈ టైప్ వస్తుంది. అదే మనం లాక్ చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ టచ్ చేస్తే మనకి లాక్ అయిపోయిన తర్వాత మనకి బ్రష్ సింబల్ పడుతుంది. బ్రష్ సింబల్ చూసుకున్న తర్వాత పెన్ సైజు, స్మూత్నెస్ ఎన్ని 100% పెట్టేసుకునండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ వైట్ కలర్ ఉంటుంది చూడండి. వైట్ కలర్ తీసుకొని ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చారనుకో, మీకు ఒక చిన్న ఒక చందమామ లాంటిది వస్తుంది అన్నమాట, సూర్యుడు లాంటిది. సో దాన్ని తీసుకుని ఒక ఎఫెక్ట్ తీసుకొని సో దీన్ని చూడండి, మరీ మధ్యలో కాదు, మరీ అంత కిందకి కాదు, చూసుకొని పెట్టుకోండి. తర్వాత దీన్ని చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఇది క్లిక్ చేసుకోలేదు, ఇది క్లిక్ చేశాను. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత మన అంబేద్కర్ గారి కంటే కింద పంపించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎఫెక్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది నాకైతే. తర్వాత ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాను, ఆ తోరణాలు కూడా మళ్ళీ ఇస్తున్నాను చూడండి. సో కింద మనకి ఫోటో రూమ్లో నేను ఎడిట్ చేసి పెట్టుకున్నాను, బ్లర్ చేశాను. సో బ్లర్ ఇమేజెస్ ఎలా చేయాలని కూడా నేను వీడియో చేశాను, సో చూడకపోతే చూడండి. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఫోటో రూమ్ అనేది డిలీట్ చేసుకోండి. అదే మనం క్రాప్ చేసుకోవచ్చు బ్రో అనుకుంటే, క్రాప్ చేస్తే ఏంటంటే బ్లర్ పిఎన్జీలు కదా, సో క్రాప్ చేస్తే మనకు బ్లర్ అనేది పోతుంది అనమాట. సో నేనైతే ఎప్పుడు ఈ బ్లర్ అనేది ఇప్పుడు చేసినా సరే నేను ఇలాగే ఎరేజ్ చేసుకుంటానండి. ఎరేజ్ చేయడం వల్ల ఏంటంటే బ్లర్ అనేది డ్యామేజ్ కాదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఎంత అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే అంబేద్కర్ గారి జయంతి 132వ జయంతి అని 33వ జయంతి అని నేనైతే చిన్నది ఒకటి తీసుకున్నాను. సో దాన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను చూడండి, ఇదేనమాట అది. సో చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తీసుకున్నాను. సో దీని అయితే ఎక్కడ పెట్టుకున్నానంటే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను. ఎందుకంటే నేను 132 జయంతి అని లేదు, ఎందుకంటే లేదంటే ఇప్పుడు మీరు మీ నచ్చిన ఫాంట్స్లో పెట్టుకోవచ్చు. అను ఫాంట్స్ అనేది నేనే నా స్టైల్లో ఇచ్చాను కాబట్టి మీరైతే పెట్టుకుంటారు, పెట్టుకొని మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు నేనైతే టెస్ట్లోకి వెళ్తున్నాను. టెస్ట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది. దీంట్లో లాంగ్ ప్రెస్ చేస్తున్నాను. లాంగ్ ప్రెస్ చేస్తే మనకి చెప్పాను కదా ఒక కొటేషన్ అని, ఆ కొటేషన్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లోకి వెళ్తున్నాను. ఏలోకి వెళ్ళిన తర్వాత మన దీంట్లో మనం ఎలైంగ్ని తీసుకున్నాను. ఎలైంగ్లోకి వెళ్ళిన తర్వాత మిడిల్ క్లిక్ చేసుకోండి, అవన్నీ మిడిల్లోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఈ ఫాంట్ అనేది, సో ఈ ఫాంట్లోనే మనకి ట్రెండింగ్లో ఉన్నాయి గాయస్. చాలామంది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ వాడుతున్నారు వీటిని. సో నేనైతే దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మీరు నచ్చిన ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే చిన్నది చేసుకున్నాను. చిన్నది చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ మనకి ఎక్కడ వరకు కూడా పెట్టుకొని, సో దీనికి నేను కొంచెం ఎఫెక్ట్ పెట్టాలనుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హైలైట్గా అనిపిస్తుంది, ఎందుకంటే కొటేషన్ అనేది. సో దానికోసం ఏం చేస్తానంటే మనకి ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ అనేది చూడండి, బ్యాక్గ్రౌండ్ అని ఒక కరువుస్ పక్కన ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఎనేబుల్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే దీంట్లోకి వెళ్ళిన తర్వాత ప్లస్ బటన్ తీసుకొని దీంట్లో మీరు బ్లాక్ అని తగ్గించుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే మనకి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏం చేస్తారంటే మన కింద అన్ని సమానంగా రావాలి. సమానంగా రావాలంటే ఫస్ట్ కింద టాప్ ఏం చేస్తుందంటే బాటమ్ ఏం చేస్తుందంటే కొంచెం తగ్గించుకుందాం, ఎందుకంటే నాకు ఎక్కువ అనిపిస్తుంది. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే పైన ఇటు లెఫ్ట్ సైడ్ కొంచెం తగ్గించుకున్నాను. తగ్గించుకొని చూడండి మనకి ఇక్కడ ఎక్కడ దాకా కావాలనుకున్నారో అక్కడ దాకా చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే ఇక్కడ పెట్టుకున్న తర్వాత సేమ్ అలాగనే మనకు కూడా ఇటు కూడా అడ్డా రావాలి చూడండి. సో ఇక్కడ పైన ఎంత ఉంది, 24 ఉంది. ఇది మనకి లెఫ్ట్, రైట్ కూడా 24 రావాలి చూసుకోండి. సో నేను 24 పెట్టుకున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా అలాగే వస్తుంది అనమాట. తర్వాత దీనికి ఎంత అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు ఎక్కడ కావాలనుకున్నారో అక్కడ పెట్టుకోండి. నేనైతే కొంచెం ఇలా చేసుకొని ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మన ఫొటోస్ అనేది యాడ్ చేసుకున్న మీరు చాలా వీడియోస్లో చెప్పాను. సో నేనైతే చెప్పకుండా ఇప్పుడు ఏం చేస్తానంటే ఎలాగే అంటే ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. సో నేనైతే దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే చూడండి, మొత్తం నేను 14 పెట్టానండి, 14 పెట్టుకోండి. సో మీరు అడగవచ్చు, సో ఇంకోటి చేయలేదు కదా బ్రో అని. ఏం లేదండి, ఇక్కడ 133వ జయంతి అని రాయాలి. సో నేనైతే రాయలేదు, ఎందుకంటే నాకు ఇలాగే బాగుంది అనిపించింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మన ఫొటోస్ వచ్చాయి, అంటే ఇక్కడ మనకి పేరు వచ్చింది, ఇక్కడ మనకి కొంచెం కొటేషన్ లాగా వచ్చింది. ఇవన్నీ మనం నీట్గా చేసామన్నమాట. ఇంకా టైం తీసుకొని ఇంకా చేసుకోవచ్చు. సో టైం లేక నేనైతే నీట్గా ఇలాగే చేశాను అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.